నేను ఒక అద్భుతమైన కథ చెప్తాను. ఇది మనిషి మైండ్ సెట్కి సంబంధించింది. మన ఆలోచనలు ఎలా ఉంటాయి, ఆలోచనలు బట్టి మనం ఎలా ఉంటాము అనేది తెలుస్తుంది. ఒక స్వామీజీ సాధువు తన ఇద్దరు శిష్యులతో పాటు ఏటిగట్టున పోతూ ఉన్నాడు. ఏటిగట్టున పోతూ నడుస్తూ ఉంటే వెనకాల ఇద్దరు శిష్యులు నడుస్తూ వస్తున్నారు. ఆ టైంలో ఒక స్త్రీ ఆడావి కూర్చొని భోరుమని ఏడుస్తా ఉంది. ఏమమ్మా ఏడుస్తున్నావు నువ్వు, ఏమైంది అని అడిగారు స్వామీజీ. అడిగినప్పుడు ఆమె ఏమనింది, అయ్యా నేను ఉదయమనగా కర్రలను అంటే కట్టె పుల్లలను ఎరుగు ఏరుకుంటూ నది దాటి యువతలకు వచ్చాను. ఏరుకుంటూ ఏరుకుంటూ మొత్తం ఏరి ఏరుకొని ఇంటికి వెళ్దామని చూస్తే నది అంతా నిండి నీళ్లు ప్రవహిస్తున్నాయి. ఎలా వెళ్ళాలో నాకు అర్థం కావడం లేదు. వచ్చేటప్పుడు చిన్న చంటి పిల్లవాడిని ఉయ్యాల్లో పడుకోబెట్టి వచ్చాను. ఇప్పుడు వాడు ఏడుస్తూ ఉంటాడు, నిద్రలేసి ఉంటాడు. ఇప్పుడు ఆకలి టైము, వాడు పాల కోసం ఏడుస్తుంటాడు. నాకేం చేయాలో అర్థం కావడం లేదు. నీళ్లు చూస్తే ఫుల్లుగా వచ్చేసినాయి, నదిలో నీళ్లు ప్రవహిస్తున్నాయి, ఏం చేయాలో అర్థం కావడం లేదని బోరున ఏడుస్తుంటాడు. స్వామీజీకి ఏం అర్థం కాదు. సన్యాసి గారు ఏం చేశాడంటే, అమ్మా నువ్వు ఒక పని చేయి, నా మీద ఎక్కువ కూర్చో, అటుక కాలు ఇటుక కాలు వేసి కూర్చో, నా ఇద్దరు శిష్యులతో చరో పక్క సహాయం తీసుకుంటూ నదిని దాటుకుంటూ నేను వెళ్తాను, అవతల నేను దించేస్తాను అన్నాడు. ఆమె గబ, అయ్యా నమస్కారం, మీకు చాలా మంచి మాట అన్నారు, నన్ను అవతలకి ఎట్టయినా ఒడ్డుని చేర్చండి అని చెప్పి ఎక్కి కూర్చుంటుంది. వాళ్ళు రెండు చేతులు పట్టుకొని స్వామీజీ నడుచుకుంటూ తీసుకెళ్లి అవతల ఒడ్డుకు దించేస్తారు. ఆమె కాళ్ళు మొక్కి దండం పెట్టేసి ఆనందంగా లేదా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది ఇంటి వైపు. వీళ్ళిద్దరూ ఏటుగట్టున నడుస్తూ వెళ్తుంటారు. ఒకడికి అనుమానం వేస్తుంది ఒక శిష్యుడికి, ఒరే ఒరే స్వామీజీ మాకు హితబోధలు చేస్తుంటాడు, స్త్రీల వైపు చూడకూడదు, స్త్రీలను తాకకూడదు, అలాంటప్పుడు ఈయన ఏకంగా ఒక స్త్రీని ఏం చేశాడు, తన భుజస్కంధాలపై కూర్చోబెట్టుకున్నాడు. అది తప్పు కదా, పాపం కదా. మనకు చెప్పేటప్పుడేమో హితబోధలు చెప్తున్నాడు, ఇతను చేసిన పని ఏంటి, ఒక స్త్రీని ఏకంగా పైన కూర్చోబెట్టుకో వెళ్ళాడు, ఎందుకు వెళ్ళాడు అట నువ్వు అడగరా అని చెప్పి ఒకడు అన్నాడు. రెండో వాడు, అమ్మ నేను అడగను, నువ్వు అడుగు అన్నాడు. వీళ్ళిద్దరూ పోతూ ఉన్నారు, పోతూ ఉన్నారు, పోతూ ఉన్నారు. ఈ విధంగా వీళ్ళు సంశయం అంటే లోపల డౌట్ వచ్చేసింది. ఒకరికొకరు అను అనుకుంటూ అనుకుంటూ ఉన్నారు. కొంత దూరం వెళ్ళిన తర్వాత స్వామీజీకి అనుమానం వేసింది, ఏంటి వీళ్ళు కొను కొనుక్కుంటా ఉన్నారని. నాన్న ఏంటి మీకు వచ్చిన సమస్య ఏంటి అని అడిగాడు. అప్పుడు ఉండబట్టలేక వీళ్ళు అడిగేశారు, స్వామి గారు మీరు మాకేమో హితబోధలు చెప్తూ ఏదేదో మంచి మాటలు చెప్తుంటారు, మనము నిష్ఠగా ఉండాలంటే ఆడవాళ్లపై చూడకూడదని, ఆడవాళ్లను తాకకూడదని ఈ విధంగా ఎన్నో మాటలు ఎన్నోసార్లు అన్నారు. ఈ రోజు ఏంది, ఏకంగా మీరేం చేశారు, ఒక స్త్రీనే పైన కూర్చోబెట్టుకున్నారు, భుజాలపై కూర్చోబెట్టుకున్నారు.
మరి అది తప్పు కదా అని అడిగారు. అప్పుడు స్వామీజీ ఏమంటారు తెలుసా? నేను ఆ స్త్రీని దించేసి గంట పైనే అయింది. నేను ఆ స్త్రీని దించి గంట పైనే అయింది, కానీ మీరు మీ ఆలోచనల్లో ఇంకా ఆ స్త్రీను మోస్తూనే ఉన్నారు. చూసారా, స్త్రీను మోస్తూనే ఉన్నారు. అతను చేసిన ఆ కర్మ ఏంటి? తనను కాపాడడం, అంటే తనను తన బిడ్డ దగ్గర వదలడం కోసం అతను ఎక్కించుకొని తీసుకెళ్ళి వదిలాడు. అక్కడికి అది అయిపోయింది, మర్చిపోయాడు. వదిలిన తర్వాత ఆ విషయాన్ని అతను మర్చిపోయాడు. కానీ శిష్యులు ఏం చేస్తున్నారు? అదే తప్పును తిరిగి తిరిగి జ్ఞాప్తి చేసుకుంటూ, తిరిగి తిరిగి దాన్ని మననం చేసుకుంటూ, ఆ పాపాన్ని పెంచుకుంటూ పోషించుకుంటూ ఉంటారు. సో that మనం ఏదైనా కూడా మంచిని గుర్తుంచుకోవాలి, చెడుని అప్పటికప్పుడు వదిలేయాలి. అప్పుడే మేము ఆనందంగా ఉండగలము. అలాగే ఆ విషయంలో మనం చేసిన పనిలో మంచి గ్రహించాలి, చెడు గ్రహించకూడదు. మంచినే మనది చేసుకోవాలి, చెడుని వదిలివేయాలి. That's all. ఎలా ఉంది కదా?
బాగుంది సార్.
That's.